Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు తవేరా వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఐదు model, two thousand five model. ఈ వెహికల్కి ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. పేపర్లు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఈ వెహికల్ యొక్క పేపర్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఈ వెహికల్ పేపర్స్ మనం చేయించుకోవచ్చు. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు, ఫైనాన్స్ కూడా లేదు. కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ రిపేరింగ్స్ కానీ ఏమైతే లేవని చెప్పి చెప్పడం జరిగింది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం ఒక లక్ష యాభై వేలు మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ వెహికల్స్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.